సంఘానికి సంబంధించిన సందేహాలను, ప్రశ్నలను డిస్కస్ చేయడానికి Hyderabad Telugu Bible Church presents Church Talk. నా పేరు అజయ్ అబ్రహాం. అలాగే మన మధ్యలో డాక్టర్ శంకర్ బాబు గారు ఉన్నారు. ఈ మధ్య మనం చాలా ప్రశ్నలు వింటున్నాం. సంఘానికి హాజరవ్వడానికి లేదా ఒక విశ్వాసి సంఘ సభ్యత్వాన్ని పొందుకోవాలని ఆలోచిస్తున్నప్పుడు ఏ ఏ అంశాలు పరిగణించాలి అని మీరు అనుకుంటున్నారు? ఈ మధ్య చాలా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. సంఘానికి దగ్గరగా ఉండడం అనే దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
రైట్, చాలా మంచి ప్రశ్న అజయ్. ఆ, చాలామంది సంఘానికి వెళ్ళాలనుకున్నప్పుడు ఆ సంఘ భవనం వాళ్ళ ఇంటికి ఎంత దగ్గరగా ఉంది, ఆ సంఘంలో లేకపోతే ఆ చర్చ్లో సండే స్కూల్ ఉందా, వాళ్ళు కూర్చొని వాక్యం వినడానికి కంఫర్టబుల్గా ఉందా అనే పై పైన విషయాల్ని చాలా మటుకు చూస్తారు. కానీ ఆ సంఘంలో వాక్యానుసారమైన బోధ ఉందా, ఒక సరైన వాక్యానుసారమైన నాయకత్వం ఉందా, వాళ్ళ సంఘానికి కమిట్ అయ్యి ఉంటే వాళ్ళ ఆధ్యాత్మిక ఆత్మీయ జీవితంలో వాళ్ళు ఎదుగుతారా అన్న విషయాల్ని చాలా మట్టుకు వాళ్ళు చూడరు. కానీ ఒక క్రైస్తవ కుటుంబం లేకపోతే క్రైస్తవుడు ఒక వాక్యానుసారమైన వాక్యాన్ని సరిగ్గా అర్థ వివరణ చేసి బోధించే సంఘానికి వాళ్ళు అంటుకట్టబడి ఉండడం చాలా అవసరం. అది మీరు అడిగినట్టు ఒకవేళ వాళ్ళున్న ప్రదేశానికి చాలా దూరంగా ఉన్న వాళ్ళు ఆ స్థానిక సంఘానికి కట్టుబడి ఉండడానికి ప్రతి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వాళ్ళ ఆత్మీయ జీవితం ఎదగాలంటే ఆ స్థానిక సంఘంలోనే వాళ్ళు ఎదగలరు. కాబట్టి అది వాళ్ళ ఇంటికి దూరమైన ఆ కుటుంబ ఆ సంఘానికి వాళ్ళు అంటకట్టుబడి ఉండడానికి ప్రయత్నం చేయడం మంచిదని నేను అనుకుంటాను.
సో సంఘానికి దూరంగా ఉన్నప్పటికీ కూడా మంచి సంఘమై ఉండాలి అని మీరు అంటున్నారు, అంతేనా?
అవును అవును అవును. ఎందుకంటే దేవుడు బైబిల్ గ్రంథంలో ఎస్పెషల్లీ నూతన నిబంధనలో సంఘానికి చాలా ప్రాధాన్యతనిచ్చాడు. పౌలు గారు రాసిన పత్రికలన్నీ సంఘాలకు రాశారు. కాబట్టి సంఘానికి వేరుగా, సంఘానికి దూరంగా ఉండి క్రైస్తవుడు ఎదగలేడు, క్రైస్తవ కుటుంబం కూడా ఎదగలేదు. కాబట్టి తప్పకుండా ఒక మంచి వాక్యానుసారమైన సంఘానికి దగ్గరగా ఉండడానికి ప్రతి క్రైస్తవుడు ప్రయత్నం చేయాలి, ప్రతి కుటుంబం కూడా ప్రయత్నం చేయాలని నేను అనుకుంటాను.
రైట్. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే సంఘం ఒకవేళ దూరంగా ఉంటే ప్రజలు రావడానికి ఇబ్బంది లేదా ఇష్టపడరు కదా.
రైట్, అది కరెక్టే ఒక పరంగా. కానీ ఇంకొక పరంగా సంఘానికి వాక్యం ఇచ్చిన నిర్వచనం ఏంటో చాలామంది తెలియకపోవడం వల్ల వాళ్ళు దూరం ఉంది కదా మేము వెళ్ళకపోయినా పర్వాలేదు అనుకుంటారు. కాబట్టి మొదలు నూతన నిబంధన సంఘానికి ఇస్తున్న ప్రాధాన్యత ఏంటో మనకు తెలియాలి. నూతన నిబంధనలో సంఘం అంటే ఎఫెసీ పత్రిక రెండు చివరి వచనాల్లో పంతొమ్మిది నుంచి ఆ వచనాలు చూస్తే సంఘాన్ని దేవుని మందిరంగా, దేవుని ఇల్లుగా పౌలు గారు ప్రస్తావిస్తారు. నూతన నిబంధన అంతట్లో కూడా ఒకటవ కొరింథీ పన్నెండు కనుక మనం చూస్తే సంఘాన్ని క్రీస్తు శరీరంగా పిలుస్తారు.
సంఘం అంటే రక్షించబడిన ప్రజల సమూహం. వాళ్ళు ఒక ప్రత్యేకమైన నాయకత్వం క్రింద ఉంటారు, ప్రజల మధ్య సంబంధాలు ఉంటాయి, వాళ్ళు ఒకరితో ఒకరు కలిసి ప్రేమ సంబంధాలు కట్టుకొని వాళ్ళ క్రైస్తవ ప్రయాణం కొనసాగిస్తారు. సో ఇది ఆత్మీయ జీవితానికి అవసరమైన కుటుంబంగా దేవుడిచ్చాడు. అలా ఉంది కాబట్టే తప్పకుండా స్థానిక సంఘానికి లేకపోతే లోకల్ చర్చ్కి క్రైస్తవుడు అంటుకట్టబడి ఉండడం చాలా ప్రాముఖ్యం. అందువల్లనే ఒకవేళ దూరమైనా సరే అది చాలా ప్రాముఖ్యం కాబట్టి, ఒకవేళ అంటుకట్టబడి ఉండకపోతే ఎదగలేరు కాబట్టి ఆ ప్రయాస లేకపోతే ఎఫర్ట్ అనేది తప్పకుండా తీసుకోవాలి. ఒకవేళ నేను ఆఫీస్కి దూరం ఉంది అని చెప్పి ఇంట్లోనే కూర్చోను కదా, ఆఫీస్ దూరం ఉంటే నేను ప్రయాణం చేస్తాను. అదేవిధంగా ఆత్మీయ జీవితానికి అవసరమైన కుటుంబం కాస్త దూరం అయినప్పుడు కూడా మనం కాస్త ఎఫర్ట్ పెట్టాలి. నూతన నిబంధన మొత్తం చూస్తే సంఘానికి అంటుకట్టబడకుండా లేకపోతే కమిట్మెంట్ ఇవ్వకుండా ఎదిగిన క్రైస్తవుడు ఎవరూ లేరు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. చాలా మంది క్రైస్తవులు కూడా దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి కొంచెం దూరమైనా సరే ఎఫర్ట్ తీసుకుందాం, మంచి వాక్యానుసారమైన సంఘానికి మనం అంటుకట్టుబడడానికి ప్రతి ప్రయత్నం చేద్దాం.
ఎఫర్ట్స్ పెట్టాలి అని అంటున్నారు, వాస్తవమే. దానికి సంబంధించిన బైబిల్ పరమైన ఏదైనా ఆధారాలు లేదా వచనాలు మీ మనసులో ఏమైనా ఉన్నాయా?
రైట్, అది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే మనకు బైబిల్ పరంగా కొన్ని సూచనలు లేకపోతే ఆజ్ఞలు కూడా తప్పకుండా చూడాల్సి వస్తుంది. మేబీ హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం కనుక మనం చూస్తే ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనాల్లో హెబ్రీ గ్రంథకర్త ఈ విధంగా అంటాడు, మీరు ఆ దినము సమీపించిన కొలది మరి ఎక్కువగా కూడుకొనుచు. అంటే సంఘానికి రాస్తున్నాడు, యేసుక్రీస్తు రెండవ రాకడ వస్తుంది, ఆ దినం సమీపిస్తుంది, అప్పుడు ఏం చేయమంటున్నాడంటే మీరు ఎక్కువగా కూడుకోండి అంటున్నాడు. ఎందుకు కూడుకోవాలని మనం ప్రశ్నిస్తే ఆయన చెప్పే జవాబు ఏంటంటే, మీరు ఒకరినొకరు హెచ్చరించుకోవడానికి కూడుకోండి అని అంటాడు. లేకపోతే సత్కార్యములకు పురికొల్పడానికి మీరు కూడుకోండి అని అంటాడు. కాబట్టి క్రైస్తవ సంఘం ఎక్కువసార్లు కూడుకోవడం చాలా ప్రాముఖ్యం. యేసుక్రీస్తు రాబోతున్నాడు, ఒకరినొకరం పురికొల్పుకోవాలి, ఒకరినొకరం హెచ్చరించుకోవాలి, ఒకరినొకరం సత్కార్యాలు చేయడానికి ప్రోత్సాహపరచాలి. ఆ విధంగా మన ప్రయాణం కొనసాగాలి. కాబట్టి తప్పకుండా మనం ఎక్కువసార్లు కూడుకోవాలి. అలా కూడుకోవడానికి మనం పిలవబడ్డాం. కాబట్టి మనం దూరంగా ఉంటే సంఘానికి ఇదంతా చేయలేం. కాబట్టి సంఘానికి ఎంత దగ్గరగా ఉంటే అంత ఎక్కువగా సంఘంగా ఇవన్నీ చేయడానికి అవకాశం ఉంటుంది, సంఘంగా దేవునిలో ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో కూడా ఒక ఆజ్ఞను చూస్తే, మీరు పరిశుద్ధుల అవసరంలో పాలిపప్పులు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యమీయ మరవకుడి అని బైబిల్ బోధిస్తుంది. సో దూరంగా ఉంటే మీ ఇంటికి ఎవరికి ఆతిథ్యానికి పిలవలేవు, నీవు ఇంకొకరింటికి ఆతిథ్యానికి వెళ్ళలేవు. కాబట్టి బైబిల్ ఆజ్ఞలు పాటించడానికి కూడా మనం సంఘానికి దగ్గరగా, అంటే విశ్వాసుల ఇళ్లకు దగ్గరగా, సంఘం కూడుకునే ప్రదేశానికి దగ్గరగా ఉండడం చాలా ప్రాముఖ్యం.
సో ఇక్కడ మీరు రెండు విషయాలు చెప్తున్నారు. ఒకటి, సంఘానికి దగ్గరగా ఉండాలంటున్నారు, అండ్ కొంచెం దూరమైన కూడా ఎఫర్ట్స్ పెడుతూ ఆరోగ్యకరమైన సంఘానికి హాజరవ్వాలి అని అంటున్నారు.
Right
ఇవి రెండు పరస్పర విరుద్ధంగా లేదా కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్గా కనిపించడం లేదా మీకు?
right that's a good observation. మీరు ఒకవేళ ఒక ప్రదేశంలో ఆల్రెడీ ఒక ఇంట్లో ఉన్నారనుకుందాం. ఆ తర్వాత మీకు కాస్త దూరంలో ఒక మంచి ఆరోగ్యకరమైన సంఘం ఉంది అని తెలిసింది. సో అప్పుడు ఏమంటున్నానంటే నేను, మీరు దూరంగా ఉన్న ఆ ఆరోగ్యకరమైన సంఘానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి, ప్రయాసపడండి. కానీ మీరు సపోజ్ ఒక నూతనమైన ప్రదేశానికి వెళ్తున్నారు, కుటుంబంగా ట్రాన్స్ఫర్ అయ్యింది, లేకపోతే అక్కడ మీరు ఇల్లు కొనుక్కున్నారు. సో ప్రాముఖ్యంగా మనం గుర్తించాల్సింది ఏంటంటే అక్కడ ఆరోగ్యకరమైన సంఘం ఏంటి, ఎక్కడుంది, అది ముందే కనుక్కొని ఆ చుట్టుపక్కల మనం ఇల్లు తీసుకునే ప్రయత్నం చేయాలి. జనరల్గా అది చెయ్యరు. మనకు ఆఫీస్కి ఎంత దగ్గర ఉంది, లేకపోతే మాల్కి ఎంత దగ్గర ఉంది, దాన్ని బట్టి చూసుకుంటాం.
పిల్లల స్కూల్స్కి.
కానీ యా కానీ స్థానిక సంఘానికి దగ్గరగా ఇల్లు తీసుకుందాం అనేది చాలా మట్టుకు ఆలోచించం. కాబట్టి దూరంగా మీరు ఆల్రెడీ ఉంటే ప్రయాసపడండి. కానీ ఒకవేళ మీరిప్పుడు కొత్తగా ఒక ప్రదేశానికి వెళ్తే మీరు స్థానిక సంఘం దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అక్కడే మనం ఆత్మీయంగా ఎదగలం, అక్కడే చాలాసార్లు కూడుకోవడం వల్ల సంబంధాలు కట్టుకోగలం, అక్కడే నాయకత్వం కూడా మిమ్మల్ని దర్శించడానికి, మిమ్మల్ని పై విచారణ చేయడానికి కూడా అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఒకవైపు నుంచి దూరంగా ఆల్రెడీ ఉంటే ప్రయత్నం చేయండి. మీరు కొత్త ప్రదేశానికి వెళ్తే తప్పకుండా దాని చుట్టుపక్కల ప్రదేశాల్లో మీరు ఇల్లు తీసుకోండి అన్న కాంటెక్స్ట్లో నేను చెప్తున్నాను. ఆ విధంగా మా సంఘంలో కూడా కొంతమంది రీసెంట్గా వచ్చి సంఘానికి దగ్గరగా ఇల్లు తీసుకున్నారు. వాళ్ళు రెగ్యులర్గా సంఘస్థులతో సమయం గడుపుతున్నారు. అది వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందని కూడా మాకు చెప్తున్నారు.
రైట్. ఈ మధ్య మన తెలుగు సంఘాల్లో చూసినట్లయితే దూరంగా అనే పదాన్ని నేను కొంచెం ఎంఫసైజ్ చేసి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. కొంతమందిని నేను అడిగినప్పుడు వాళ్ళు నాలుగు గంటలు ఐదు గంటలు ప్రయాణం చేసి మరీ ఆ తెర సంఘాలకి హాజరవ్వడం కానీ ఇవన్నీ మనం గమనిస్తూ ఉన్నాం.
Right రైట్
వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ఆదివారం వచ్చేసరికి ఈ తెర సంఘాలకి నాలుగు ఐదు గంటలు ప్రయాణం చేసి వస్తూ ఉంటారు.
right
దానిపైన మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే మీరు ఒక రకంగా దూరంగా ఉన్నా కూడా ఎఫర్ట్స్ పెట్టండి అనేది బహుశా అటువంటి ఆలోచనకి సపోర్ట్గా ఉంటుందేమో.
రైట్ రైట్ చాలా మంచి ప్రశ్న అజయ్. ఆ, ఈ దానికి ముందు మనం తెర సంఘాల గురించి మాట్లాడదాం. ఒకవైపు నుంచి తెర సంఘాలు వాక్యానుసారమైనవి కావు అని మనం నమ్మాలి. ఎందుకంటే సంఘం అనేది ఒక ప్రత్యేకమైన నాయకత్వం కింద ఉంటుంది. ఆ సంఘంలో ప్రజలకు ప్రజలకు మధ్యలో సంబంధాలు ఉంటాయి. వాళ్ళు ఆదివారం కూడుకుంటారు, మిగతా ఆరు రోజులు కూడా వివిధ కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొంటారు. ఈ తెర సంఘాలు ఏం చేస్తున్నాయంటే, మీరు ఆదివారం ఒక రెండు మూడు గంటలు మీరున్న ప్రదేశంలో ఆ తెర ముందు కూర్చొని వాక్యం వినండి. ఈ వాక్యం చెప్పే ప్రసంగికుడు ఎక్కడో మూడు వందల నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటాడు. మీరు ఆ రోజు ఆ వాక్యం విని వెళ్ళిపోతే చాలు, మీరు సంఘానికి వచ్చినట్టే, సంఘానికి అంటుకట్టబడ్డట్టే అనే ఒక బైబిల్ విరుద్ధమైన తత్వాన్ని క్రైస్తవ లోకానికి ఇంజెక్ట్ చేస్తుంది. అది సరైన విధానం కాదు. అలాగని తెర సంఘానికి కంపల్సరీగా వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ వాక్యానుసారమైన సంఘం ఉంది, వాక్యానుసారమైన బోధ ఉంది అని కూడా నేను అనట్లేదు. ఒకవేళ అక్కడ వాక్యానుసారమైన బోధ ఉన్నా మీ జీవితాలను పైవిచారణ చేయడానికి కాపరులు లేరు. కాబట్టి వాక్యానుసారమైన సంఘమున్నా తెర సంఘాలను అటెండ్ అవ్వమని కూడా నేను చెప్పను. ఆ సంఘం ఏం చేయాలంటే, దూరంగా ఉన్న ప్రదేశాల్లో అటువంటి ఆరోగ్యకరమైన సంఘాల అవసరతలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ స్థానిక సంఘంలో నాయకులను లేపి చర్చ్ ప్లాంటర్స్గా వాళ్ళని పంపొచ్చు. వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు కొత్తగా సంఘాలు స్థాపించవచ్చు. అలా చేస్తే ఈ తెర సంఘాల ప్రాబ్లం మనకు ఉండదు. చాలా సంఘాలు అలా చేయట్లేదు. అది చాలా విచారకరమైన విషయం. ఆన్ the other side, ఐదు గంటలు ప్రయాణం చేసి మీరు ఒక తెర ముందు కూర్చొని ఒక గంట ప్రసంగం విని వెళ్ళిపోవడం మీ క్రైస్తవ జీవితానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే మీరు చాలా పెద్ద అపోహలో ఉన్నారు. మీకు ప్రజలు కావాలి. దేవుడు మనకు ప్రజల్ని ఇచ్చాడు, మనకు నాయకత్వం కావాలి, నాయకులను పెట్టాడు సంఘం మీద. ఇవి లేకుండా ఒక కార్యక్రమానికి అటెండ్ అయిపోవడం అనేది, మీరు మేము సంఘానికి అంటుకట్టబడ్డాం, మేము వెళ్తున్నాం అనుకుంటున్నారు, కానీ క్రైస్తవ జీవితంలో మీరు ఎదగలేరు. మీరు ఐదు గంటలు అలా ప్రయాణం చేయకుండా మీ లొకాలిటీలో అట్లీస్ట్ వాక్యాన్ని పూర్తిగా కాకపోయినా సరిగ్గా హ్యాండిల్ చేసే, సరిగ్గా అర్థ వివరణ చేసే ఒక సంఘాన్ని కనుక్కోవాలి. జనరల్గా మనం ఆ రీసెర్చ్ చెయ్యం. మన ఇంటికి దగ్గరున్న, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా మనకు కంఫర్టబుల్గా ఉన్న చర్చ్కి అటెండ్ అవ్వాలనుకుంటాం. కాబట్టి అలా కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో maybe half an hour to one hour journey పర్లేదు, మరీ ఐదు గంటలు అయితే కూడా అది సగం రోజు దానికే అయిపోతుంది. కాబట్టి half an hour one hour ఆ టైంలో ఉన్న మంచి సంఘం, వాక్యాన్ని చక్కగా హ్యాండిల్ చేస్తున్నాడు, చిన్న సంఘంగా ఉంది, ప్రజలు తెలుస్తున్నారు, సంబంధాలు కట్టుకోవచ్చు, అటువంటి సంఘం ఏదైనా ఉందని చూసి దానికి అంటుకట్టబడి ఉంటే మంచిది.
Right. సో సంఘ సభ్యత్వం తీసుకోవాలన్న ఆలోచన లేదా పరిగణలోకి తీసుకోవాల్సిన విషయాల్లో సంఘానికి దూరంతో పాటు మంచి ఆరోగ్యకరమైన బోధతో పాటు సంఘంలో ఉన్న విశ్వాసులతో మనం ఎలా గడుపుతున్నాము లేదా గడుపుతామా లేదా అనేది కూడా కన్సిడర్ చేయాలి, ఆలోచించాలి అని అంటున్నారు మీరు.
రైట్ రైట్ ఎందుకంటే ఆదివారం కాపరి వాక్యం చెబుతాడు, ఆ తర్వాత పై విచారణ చేస్తాడు. కానీ కేవలం పాస్టర్కి క్రైస్తవులకు మధ్యలో ఉన్న రిలేషన్షిప్ క్రైస్తవ్యం కాదు. క్రైస్తవులకు క్రైస్తవులకు మధ్య ఉన్న రిలేషన్షిప్ కూడా క్రైస్తవ్యం.
రైట్,
ఇప్పుడు మన ఆజ్ఞలన్నీ పాటించాల్సింది పాస్టర్ క్రైస్తవులతో, క్రైస్తవులు పాస్టర్లతో కాదు, సాటి క్రైస్తవులతో పాటించాలి. ఒకరినొకరు ప్రోత్సహించుకోవడం, ఒకరికొరకొకరు ప్రార్థన చేసుకోవడం, ఇవన్నీ ఇతర క్రైస్తవులతో మనం చేయాల్సిన ఆజ్ఞలు. కాబట్టి తప్పకుండా స్థానిక సంఘంలో సభ్యులుగా ఉన్నవాళ్ళు ఇతర క్రైస్తవులతో సంబంధాలు కట్టుకోవడానికి ప్రతి ప్రయత్నం చేయాలి.
ఆల్ రైట్ సంఘ సభ్యత్వం గురించి కొన్ని విషయాలు మనం ఈరోజు చర్చించాం. మరికొన్ని విషయాలు సంఘ సభ్యత్వం గురించి అలాగే సంఘ జీవితం గురించి నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి ఈ చర్చ్ టాక్ని వింటూనే ఉండండి. Thank you brother.